మృత్యువు అంచున జలాశయాలు, చెరువుల్లో చెత్త రాజకీయం. జవహర్ నగర్ ప్రత్యేక ప్రతినిధి. ఒకప్పుడు ఊరికి ప్రాణాధారంగా పచ్చని పొలాలకు సాగునీటిని అందించిన జలకళ నేడు కన్నీరు పెడుతోంది. అమానవీయ కోణంలో సాగుతున్న చెత్త రాజకీయానికి చెరువులు బలైపోతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు, భవన నిర్మాణ శిథిలాలు, ప్రమాదకర రసాయనాలతో చెరువులు నిండిపోయి అస్తిత్వాన్ని కోల్పోతున్నాయి. అధికారుల ఉదాసీనత, కొందరు స్వార్థపరుల ధనదాహం వెరసి జలాశయాలు కాస్తా మురుగు కుంటలుగా మారుతున్న వైనం స్థానికంగా ఆందోళన కలిగిస్తోంది. కుట్రపూరిత ఆక్రమణలు, మాఫియా మాయాజాలం. చెరువులను మింగేయడానికి ఒక కొత్త పంథాను అనుసరిస్తున్నారు ఆక్రమణదారులు. మొదట గుట్టుచప్పుడు కాకుండా చెత్తను, భవన నిర్మాణ వ్యర్థాలను చెరువు శివారుల్లో పారబోస్తున్నారు. నెమ్మదిగా నీటి విస్తీర్ణాన్ని తగ్గించి ఆపై మట్టితో పూడ్చివేసి అక్రమ కట్టడాలకు తెరలేపుతున్నారు. ఈ డంపింగ్ మాఫియా వెనుక రాజకీయ అండదండలు ఉన్నాయనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. విషతుల్యమవుతున్న జలం, కకావికలమవుతున్న జీవవైవిధ్యం, టన్నుల కొద్దీ పేరుకుపోతున్న ప్లాస్టిక్ వల్ల భూగర్భ జలాల రీఛార్జ్ ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయింది. ఆక్సిజన్ లేక అల్లాడుతున్న జలచరాలు, నీటిలో ప్రమాదకర రసాయనాలు చేరడంతో ఆక్సిజన్ స్థాయి పడిపోయి చేపలు మృత్యువాత పడుతున్నాయి. వ్యాధుల గుప్పిట్లో కాలనీలు, చెత్త కుళ్ళిపోయి వెలువడుతున్న దుర్వాసన, విపరీతంగా పెరుగుతున్న దోమలతో డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు స్థానికులను వణికిస్తున్నాయి. కాగితాలకే పరిమితమైన చట్టాలు. పర్యావరణ పరిరక్షణ చట్టాల ప్రకారం చెరువుల్లో వ్యర్థాలు వేయడం జైలు శిక్ష పడేంత తీవ్రమైన నేరం. మున్సిపల్ నిబంధనలు భారీ జరిమానాలు విధిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ శూన్యం. నిఘా వైఫల్యం కారణంగానే అక్రమార్కులు యథేచ్ఛగా తమ పని కానిచ్చేస్తున్నారు. నిపుణుల హెచ్చరిక: మనం చెరువులను కాపాడుకోకపోతే భవిష్యత్తులో కేవలం నీటి ఎద్దడి మాత్రమే కాదు, అకాల వర్షాలు వచ్చినప్పుడు వరదలు ముంచెత్తడం ఖాయం. ప్రకృతి విధ్వంసం మనిషి ఉనికికే ప్రమాదం. తక్షణమే చేపట్టాల్సిన చర్యలు: నిరంతర నిఘా, చెరువుల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి కీలక ప్రాంతాల్లో ఘన సెంటీమీటరు కెమెరాలు అమర్చాలి. కఠిన చర్యలు: వ్యర్థాలను పారబోసే వాహనాలను సీజ్ చేసి బాధ్యులపై క్రిమినల్ కేసులు.